నమస్కారం, amma nanna tvకి స్వాగతం. వీధుల్లోనూ మురికి కాల్వల దగ్గర, బస్ షెల్టర్ వద్ద, ఫుట్పాత్ల వద్ద నడుం వాల్చుతూ పిడికెడు మెతుకులు కూడా దొరకని స్థితిలో పస్తులు ఉంటూ మానసిక వికలాంగులై పిచ్చివాళ్లలా తిరుగుతున్న అనాథలకు అండగా నిలిచింది amma nanna అనాథల పుణ్యక్షేత్రం. అయిన వారంటూ ఎవరూ లేని ఒంటరి బతుకులకు ఆశ్రయం ఇవ్వడంతో పాటు మూడు పూటల అన్నం పెడుతూ నిత్యన్నదానం జరుగుతుంది. ఇక్కడ జీవిస్తున్న 600 మంది అభాగ్యుల నిత్యన్నదానంలో మీకు తోచిన విధంగా భాగమవ్వండి. వీరికి ఒక్కరోజు మధ్యాహ్నం భోజనాన్ని అందించి వారి పాలిట అన్నదాతలుగా మారండి.
ఆకలికి ఆగలేక చెత్త కుండీలలోని వ్యర్థాలనే తింటూ మానసిక అంగవైకల్యంతో రోడ్లపై పిచ్చివాళ్లలా తిరుగుతున్న అభాగ్యులను చేరదీసి వారికి కొత్త జీవితాన్నిస్తుంది అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రం. ఈ ఆశ్రమ ప్రాంగణంలో సేద తీరుతున్న 600 మందికి నిత్యాన్నదానం నిరంతరాయంగా జరుగుతుందంటే మీలాంటి మానవ మహనీయుల వల్లనే. దయగల దాతలారా, అయినవారంటూ ఎవరూ లేని ఈ నిర్భాగ్యుల కోసం ఈ పుణ్యప్రదేశానికి వచ్చి ఈ అభాగ్యుల ఆకలి తీర్చగలరని మనవి. ఒక పూటకు 600 మందికి నిరంతరం కొనసాగే ఈ అన్నదాన యజ్ఞంలో భాగమై ఈ అభాగ్యులకు ఒకరోజు మధ్యాహ్న భోజనమందించి ఆదిదేవుని అనుగ్రహానికి పాత్రులు కండి. మీ ఇంట జరిగే శుభకార్యాలు, కుటుంబ సభ్యుల వర్ధంతి కార్యక్రమాల రోజున ఈ అభాగ్యుల గురించి కూడా ఆలోచించి మీ పేరుపై వారికి ఒకరోజు మధ్యాహ్న అన్నదానం అందించి అనంతమైన ఆత్మసంతృప్తిని పొందండి. మధ్యాహ్న అన్నదానం చేసే సేవామూర్తులు ఆశ్రమ నెంబర్లను సంప్రదించి మీరు అన్నదానం చేసే రోజును నమోదు చేయించుకుంటే ఆ రోజు మధ్యాహ్నం అన్నదానం మీకోసం కేటాయించబడుతుంది. మానవదేవుళ్ళారా, మీ అన్న సాయానికై ఈ అభాగ్యులు ఎదురు చూస్తున్నారు. కుటుంబ సమేతంగా ఇక్కడకు విచ్చేసి శ్రీ సోమనాథేశ్వరుణ్ణి దర్శించుకుని అనాథులకు అన్నదానం చేస్తే మీరు మరింత మందికి సాయం చేయగల ఆర్థిక శక్తిని ఆ పరమేశ్వరుడు ప్రసాదిస్తాడు. అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రంలో జీవిస్తున్న 600 మంది అభాగ్యుల అన్నదానం కోసం సాయపడాలనుకునే సేవామూర్తులు సంప్రదించాల్సిన నెంబర్లు 8686474474 మరియు 8686434434. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్.
మానవ సేవే మాధవ సేవ అని చాటుతున్న అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రానికి వచ్చి ఇక్కడ జీవిస్తున్న అభాగ్యులకు ఒక్కరోజు మధ్యాహ్నం అన్నదానం చేసి ముక్కంటీశుని ఆశీస్సులు పొందండి. అయిన వారంటూ ఎవరూ లేని అభాగ్యుల ఆకలి తీర్చడం కోసం బియ్యం, పప్పు, కిరాణా సరుకులు, కూరగాయల వంటి వంట సామాగ్రిని అందించి అనాథల అన్నదాన యజ్ఞంలో భాగమవ్వండి.